నిన్నైతే వీడియో అప్లోడ్ చేయలేదండి. అసలు వీడియో అప్లోడ్ చేయడానికి పెద్ద కారణమే ఉందన్నమాట. ఇంటికైతే మా బావ వాళ్ళు వచ్చారు. వాళ్ళని తీసుకొని నేను చిక్పేటకి అయితే వెళ్ళాలి అనుకున్నాను. కాకపోతే చిక్పేట లాంటి చిక్పేటకే వెళ్ళాము. కానీ అది చిక్పేట కాదు. ఇదేం లాజిక్ రా అనుకుంటున్నారా? ఇంటి దగ్గర స్టార్ట్ అయిందేమో మెజెస్టిక్కే అండి. కాకపోతే మేము ఇక్కడ మెజెస్టిక్ బస్ ఎక్కాము. మార్కెట్ బస్ ఎక్కింటే మార్కెట్కి దగ్గరంట చిక్పేట. కాకపోతే మిస్టేక్ అయిపోయింది కదా అని చెప్పేసి మెజెస్టిక్ దగ్గర బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఉన్న స్ట్రీట్ షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ కూడా చాలా బాగున్నాయండి బట్టలు. స్పెషల్గా చెప్పాలి అంటే లేడీస్ బట్టలు అయితే భలే ఉన్నాయి. రీజనబుల్ రేంజెస్ రేంజ్లో ఉన్నాయన్నమాట. త్రీ పీస్ సెట్ వచ్చేసి three fifty rupees, two piece set వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. అబ్బా, క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా, రేయన్ క్లాత్ అయితే చాలా బాగుందన్నమాట. లేడీస్ అంటేనే షాపింగ్. నేనైతే ఏమీ కొనలేదు. కాకపోతే నేత్రానందంతోనే కడుపు నిండిపోయింది. అలా కడుపు నిండిపోయినందుకు ఏమో నేనైతే ఆ స్ట్రీట్ షాపింగ్ అసలు వీడియో కూడా తీయలేదు. అసలు నాకు కొంచెం కూడా మైండ్లోకే రాలేదంటే మీరు గుర్తుపెట్టుకోండి నేను ఎంతలా షాపింగ్ని ఎంజాయ్ చేశానో. ఎంజాయ్ సంగతి పక్కన పెడితే కాళ్ళ నొప్పులు ఉచితంగా వచ్చాయండి. ఎప్పుడైనా సరే మీకు మెజెస్టిక్లో ఉన్న ఈ స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళారా లేదా కమెంట్ చేయండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. మేబీ నాకే లేటుగా తెలిసిందేమో, మీరందరూ ఇది వరకే వెళ్ళండొచ్చు.
ఈ రీజన్ వల్ల నిన్నైతే వీడియో పెట్టడం కుదరలేదు. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.